రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శశిధర్. Welcome to Rythu seva agritech YouTube channel. ప్రస్తుతం అన్ని ప్రాంతాల్లో వరి నాట్లు అనేది వేయడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ వరి నాట్లు వేశారు. అయితే ఈ వీడియోలో వరి నాటు వేసిన తర్వాత చల్లుకునే గడ్డి మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతు మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలను మీకు అందిస్తూ ఉంటాను. మొదటగా నాటు వేసిన మూడు రోజుల్లోపు చల్లే గడ్డి మందు అయిన ప్రెట్లాక్లోర్ యాభై శాతం ఈసీ అనే గడ్డి మందు గురించి తెలుసుకుందాం. ఈ ప్రెట్లాక్లోర్ యాభై శాతం ఈసీ అనే గడ్డి మందును ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మోతాదుని ఇసుకలో కలిపి చల్లుకోవాలి. వెడల్పాకు గల కలుపు మొక్కలు మొలవకుండా ఉండడం కోసం ఈ ప్రెట్లాక్లోర్తో పాటు ఆల్మిక్స్ ప్యాకెట్ని ఎకరానికి ఎనిమిది గ్రాముల చొప్పున దీంతో పాటు కలుపుకొని చల్లుకున్నట్లయితే పొలంలో అన్ని రకాల కలుపు అనేది పడకుండా ఉంటుంది. ప్రెట్లాక్లోర్ యాభై శాతం ఈసీ అనేది మార్కెట్లో రేసర్, అలాగే రిఫీట్, అలాగే చాలా కంపెనీలలో చాలా పేర్లతో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ గడ్డి మందు చల్లే సమయంలో పొలంలో నీటిని సమానంగా పెట్టుకొని పొలంలో నీటిని బయటకు పోకుండా గలమలు కట్టుకొని ఈ గడ్డి మందును ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మరియు ఆల్మిక్స్ అనే ప్యాకెట్ ఎనిమిది గ్రాములను ఎకరానికి చల్లుకున్నట్లయితే పొలంలో అన్ని రకాల కలుపు పడకుండా ఉంటుంది. అలాగే తర్వాత గడ్డి మందు అనేది ప్రెట్లాక్లోర్ అనేది థర్టీ సెవెన్ పర్సెంట్ ఈడబ్ల్యూ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ గడ్డి మందు ఏంటంటే మనకు పొలంలో ఇసుక పట్టుకొని పొలంలో చల్లలేని సమయంలో ఈ గడ్డి మందును చల్లుకోవచ్చు. ఈ గడ్డి మందును ఇసుకలో కలపకుండా నేరుగా నేరుగా ఈ మూతను తీసుకొని ఈ మూతలో చూపించిన విధంగా ఈ పైన క్యాప్లో చూపించిన విధంగా నాలుగు రంధ్రాలు చేసుకొని ఈ ప్రెట్లాక్లోర్ థర్టీ సెవెన్ పర్సెంట్ ఈడబ్ల్యూ అనే ఈ గడ్డి మందును ఎకరానికి ఆరు వందల ఎంఎల్ని కలుపుకోవాలి. ఇది మార్కెట్లో ఆరు వందల ఎంఎల్ ప్యాకింగ్లో అందుబాటులో ఉంటుంది. ఈ గడ్డి మందును పొలంలో నీరు అనేది బయటకు పోకుండా గల్మలు కట్టుకొని పొలంలో సమాంతరంగా నీరు ఉండేలా చూసుకొని ఎకరానికి ఆరు వందల ఎంఎల్ బాటిల్ని పొలమంతా పూర్తిగా తిరుగుతూ చల్లుకోవాలి. ఈ గడ్డి మందు నీటిలో పడిన వెంటనే పూర్తిగా నీటిలో కరిగిపోయి పూర్తిగా వాటర్లో స్ప్రెడ్ అవుతుంది. ఈ వీడియోలో చెప్పే గడ్డి మందులు అలాగే మీకు ఏ రకమైన గడ్డి మందులు కావాలన్నా కూడా eight nine one nine three one three two double వన్కి మెసేజ్ లేదా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు ఆర్టీసీ కార్గో ద్వారా ట్రాన్స్పోర్ట్ ద్వారా రైతులకు పంపించడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులు ఎక్కువగా బురద పొలాలు ఉండడం వల్ల అందులో కాళ్ళు అనేవి దిగబడిపోతూ ఉంటాయి. అందువల్ల రెండు రెండు సార్లు పనులు చేసుకోవడానికి రైతులకు ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఈ గడ్డి మందులు అనేటివి నాలుగు కిలోల గుళికల రూపంలో కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ నాలుగు కిలోల ఈ గడ్డి మందు ప్యాకెట్లను మనం అడుగు మందులో కూడా డైరెక్ట్గా కలుపుకొని చల్లుకోవచ్చు. దీనివల్ల రైతుకు శ్రమ అనేది తగ్గుతుంది. ఈ నాలుగు కిలోల ప్యాకెట్ అనేది ఎరోజ్ మరియు స్వచ్ఛ అనే పేర్లతో అందుబాటులో ఉన్నాయి.
ఈ గడ్డి మందులో ప్రెట్లాక్లోర్ సిక్స్ పర్సెంట్ అలాగే పైరజోసల్ఫిరాన్ ఇథైల్ అనే రెండు రకాల కెమికల్లు ఈ గడ్డి మందులో ఉంటాయి. రైతులు నాటు వేసే సమయంలో చల్లే అడుగు మందులు అయినటువంటి ట్వంటీ ట్వంటీ లేదా డిఏపితో పాటు ఎకరానికి స్వచ్ఛ లేదా ఎరోజ్ అనే ఈ రెండిట్లో ఏదో ఒక గడ్డి మందును నాలుగు కిలోల చొప్పున అదే అడుగు బస్తాలలో కలిపి ఎకరానికి నాలుగు కిలోల చొప్పున చల్లుకోవాలి. దీనివల్ల రైతుకు డబల్ పని లేకుండా ఒకేసారి రెండు రకాల మందులను కూడా చల్లుకునే వాళ్ళు అవుతారు. ఈ గడ్డి మందులు చల్లే సమయంలో పొలంలో నీటిని సమాంతరంగా పెట్టుకొని నీరు అనేది బయటకు పోకుండా గల్మలు కట్టుకొని ఈ గడ్డి మందులను చల్లుకోవాలి. అలాగే ఈ గడ్డి మందులతో పాటు నాలుగు కిలోల ప్యాకెట్లో బెంటిలా లాండాక్స్ పవర్ అనే గడ్డి మందులు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ గడ్డి మందులలో బెన్సల్ఫ్యూరాన్ మిథైల్ మరియు ప్రెట్లాక్లోర్ అనే రెండు రకాల మందులు కలిపి ఉంటాయి. వీటిని కూడా అడుగు బస్తాలలో కలిపి ట్వంటీ ట్వంటీ లేదా డిఏపి బస్తాలలో కలిపి చల్లుకోవచ్చు. దీని మోతాదు కూడా ఎకరానికి నాలుగు కిలోలు ఉంటుంది. అలాగే వీడియోలో చెప్పిన ఏ గడ్డి మందులు కావాలన్నా కూడా స్క్రీన్లో కనిపిస్తున్న eight nine one nine three one three two double one mobile నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాల కోసం rythu seva agritech యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలను ప్రతిరోజు మీకు అందిస్తుంటాను.